శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాతాపితృభ్యో నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. ఓం నమ ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాతాపితృభ్యో నమః. ముందుగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారికి సంబంధించి ప్రధానంగా సర్పగ్రహాలైనటువంటి గ్రహాల్లో రాహుగ్రహ కేతుగణ సంచారంలో మార్పు సంవత్సరన్నర తర్వాత చూస్తున్నాం. అంటే చెప్పాలి అంటే 18 నెలల తర్వాత రాహువు కేతువు వీళ్ళిద్దరూ కూడా సంచారంలో మరి మార్పును చూస్తున్నాం. ఎప్పుడు అంటే మే నెల తారీఖున 18వ తారీఖు, మే నెల 18వ తారీఖు సర్పగ్రహమైన రాహుగ్రహంతో పాటు కేతుగణం ఈ రెండు గ్రహాలు మార్పు చూస్తున్నాం. దీని మార్పు వల్ల ఈ జరిగే మార్పు ద్వారా ఏ ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎవరికి శుభ ఫలితాలు ఉంటాయి, ఎవరికి అశుభ ఫలితాలు ఉంటాయి, ఎవరికి మిశ్రమ ఫలాలు ఉంటాయి అనేది తెలుసుకుందాం. అసలు రాహుకేతువులు ఎవరు అని పరిశీలించుకుంటే ఈ రెండూ కూడా మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల్లో వీరికి స్థానం లేదు. ఏ రాశిలో ఉంటే ఆ రాశి నుంచి ఇచ్చే ఫలితంతో పాటుగా వీటికి కొన్ని గ్రహాలతో మిత్రత్వం, కొన్ని గ్రహాలతో శత్రుత్వం కూడా ఉంది. ఆ రకంగా సర్పగ్రహాలైనటువంటి ఈ రెండూ కూడా జీవుణ్ణి లేదా జాతకుణ్ణి బాధ పెడుతూ ఉంటాయి. ఇవి ఎందుకు పడతాయి దోషంలో అంటే మనం చేసుకున్న పురాకృత కర్మ అంటాం. అంటే ప్రారబ్ధ కర్మ ద్వారానే ఈ యొక్క రాహుగ్రహ కేతుగణ దోషంలో ఉండటం అనేది జరుగుతుంది. సరే, దోషంలో ఉన్నాయి, దోషం పోవాలంటే ఏం చేయాలి అనేది కూడా చెప్తాను. ఇక్కడ ప్రధానంగా గోచారం, ఇప్పుడు జరిగేటువంటిది గోచారం. అంటే ఈ మే నెల 18వ తారీఖు నాడు గోచార రీత్యా రాహు మీనరాశిలో ఉన్నటువంటి రాహువు పూర్వాభాద్ర నక్షత్రంలో 4వ పాదంలో ఉన్నటువంటి రాహు సంచార రీత్యా మీనరాశి నుండి పూర్వాభాద్ర నక్షత్రం 3వ పాదం అయినటువంటి కుంభరాశి ప్రవేశం చూస్తున్నాం. అది 18వ తారీఖు నాడు. ఏకకాలంలో అంటే ఒకే సమయంలో కేతుగణం కూడా అదే 18వ తారీఖు నాడు మరి కేతుగణం మార్పు చూస్తున్నాం. ఎక్కడి నుంచి అంటే కేతువు తాను ప్రస్తుతం కన్యారాశిలో ఉన్నాడు. అందున కన్యారాశిలో వచ్చేటప్పటికి ప్రధానంగా ఉత్తరా నక్షత్రంలోని రెండో పాదంలో ఉన్నాడు. రెండో పాదం నుంచి ఉత్తరా నక్షత్రంలోని మొదటి పాదం అయినటువంటి సింహరాశి ప్రవేశం చూస్తున్నాం. ఈ రాహువు కేతువు ఇద్దరూ కూడా మీనరాశి నుంచి కుంభరాశిలోకి రాహువు, కేతుగణం వచ్చి కన్యారాశి నుంచి సింహంలోకి, అంటే వీళ్ళిద్దరూ కూడా వెనక్కి సంచారం చేస్తారు. దీన్నే వక్ర సంచారం అంటాం. సంచారంలో మొత్తం 7 గ్రహాలు కూడా ఋతుమార్గంలో ముందరకు వెళ్తూ ఉంటే ఈ 2 గ్రహాలు వెనక్కి వక్ర మార్గంలో సంచారం చేస్తాయి. రాహు అయినా కేతు అయినా సర్పగ్రహాలు అవటం ద్వారా వీటి సంచారమే వక్ర సంచారంగా ఉంటుంది. ఇక ఈ రాహు కేతుగణ మార్పుల ద్వారా సంచారంలో ఏ ఏ రాశుల వారికి ఏ రకంగా ఉంటుంది అనేది తెలుసుకుందాం. ఇక్కడ ప్రధానంగా చూడాలి అంటే రాహు కేతువు జన్మజాతక చక్రాన్ని పరిశీలించుకుంటే, ఉదాహరణ జన్మజాతక చక్రం అంటే ఎలా తెలుస్తుంది? జన్మించినప్పుడు ఉన్నటువంటి సమయం, తారీఖు అనుసరించి వచ్చేటువంటి జాతక చక్రాన్ని జన్మ జాతక చక్రం అంటాం. ఇంగ్లీష్లో బర్త్ చార్ట్ అంటాం. కొంతమందికి రాహు జన్మ జాతక చక్రంలో బర్త్ చార్ట్లో 5వ ఇంట్లో, 4వ ఇంట్లో, మరి 7వ ఇంట్లో ఇలా ఉండటం చూస్తూ ఉంటాం. 4వ ఇంట్లో ఉంటే మటుకు ఈ సర్పగ్రహాలు వాహన స్థాన సర్పదోషం అంటాం. సంతాన స్థానంలో ఉంటే సంతాన స్థాన సర్పదోషం అంటాం. అలా కాకుండా వివాహ స్థానంలో ఉంటే వివాహ స్థాన సర్పదోషం అంటాం. ఇలా కాకుండా రాహుకేతువుల మధ్యలోనే మిగిలిన గ్రహాలన్నీ కూడా బందీ అయిపోయి ఉంటే దాన్ని కాల సర్పదోషం అంటాం. సవ్యకాల సర్పదోషం, అపసవ్యకాల సర్పదోషం కూడా ఉంటుంది. ఇవి సర్పదోషంలో ఉండేటువంటి రకాలు. సరే, ఏ దోషం ఎలా ఉన్నా ఏం చేస్తే విరుగుడు అనేది నేను ఈ వీడియో చివరిలో చెప్తా. అంటే ఏ రకంగా చేస్తే ఏ రాశి వారికి పరిహారం బాగుంటుంది అనేది నేను చివరిలో చెప్తాను. ఇక ముందుగా ఒక్కొక్క రాశి గురించి సంబంధించి పరిశీలించుకుని అదే సందర్భంలో మేషరాశి నుంచి మీనరాశి వరకు గల ఈ ద్వాదశ రాశుల వారికి రాహుగ్రహ కేతుగణ సంచార మార్పుని ఒక్కొక్క రాశికి మరి విపులీకరించి, విశదీకరించి, విశ్లేషణాత్మకంగా తెలియపరుస్తారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి సంబంధించి రాహుకేతువుల మార్పు ఏ రకంగా ఉంటుంది అనేది పరిశీలిద్దాం. ముందుగా వృషభ రాశి వారికి ప్రస్తుతం ఏకాదశంలో రాహు ఉన్న స్థానం నుంచి దశమంలోకి మారటం చూస్తున్నాం. ఏకాదశమైనటువంటి మీనరాశి నుంచి దశమ స్థానం అయినటువంటి కుంభరాశి ప్రవేశం చూస్తున్నాం. కేతు సంచారరీత్యా ఈ యొక్క వృషభ రాశి వారికి పంచమంలో నుంచి కన్యారాశి నుంచి చతుర్థ స్థానమైనటువంటి సింహరాశి ప్రవేశం అర్ధాష్టమంలోకి మారడాన్ని చూస్తున్నాం. ఈ రకంగా వృషభ రాశి వారికి రాహుకేతువుల నుంచి దాదాపుగా చెప్పాలంటే కొంత ఇబ్బందికరమైన పరిస్థితే కనబడుతుంది. అంటే సంచారంలో సర్పగ్రహాల బలం దాదాపుగా లేదని చెప్తాం. ఇక్కడ వృషభ రాశి వారికి సంబంధించి పరిశీలిస్తే కనుక ప్రధానంగా వీళ్ళకి వచ్చేటువంటి ఇబ్బంది ఏంటంటే వృత్తిపరంగా ఆటంకాలు వస్తాయి. చేస్తున్న వృత్తిలో ఒక్కొక్కసారి ఆటంకం అంటే స్పీడ్ బ్రేకర్స్ లేదా ప్రతిబంధకం అంటాం. ప్రతిబంధకాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇదే సందర్భంలో వాహన ప్రయాణంలో జాగ్రత్తగా ఉండాలి వృషభ రాశి వారు. మరీ ముఖ్యంగా వాహన ప్రయాణం అంటే రోజు వెళ్ళేటువంటి నిత్యం వెళ్ళేటువంటి కార్యాలయానికి సంబంధించి కాదు, ఏదైనా ఒక దూర ప్రయాణం పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా జాగ్రత్త పడి రాహుకాల ప్రయాణాన్ని చూసుకుని ప్రయాణం ప్రారంభించుకోవడం మంచిది. లేని సందర్భంలో ప్రయాణంలోనే ఉంటే కనుక రాహుకాల ప్రయాణాన్ని వాయిదా వేసుకోవడం మంచిది. ఇది దీనివల్ల ద్వారా వాహన ప్రయాణాన్ని నిరోధించుకోవచ్చు. అంటే మనకు వచ్చేటువంటి ఇబ్బంది నుంచి ముందు జాగ్రత్త తీసుకోవచ్చు. ఇది చాలా వృషభ రాశి వారికి అయితే అవసరం. వీళ్ళకి మరి చేస్తున్న వృత్తి లేదా వ్యాపారంలో చిన్న చిన్న ఆటంకాలు రావటం అనేది జరుగుతుంది. అదే సందర్భంలో వాహన ప్రయాణంతో పాటుగా ఇతరత్రా చిన్న చిన్న ఇబ్బందులు అంటే నడుస్తున్నప్పుడు జారిపడి ఏదైనా చిన్న ఫ్రాక్చర్ లాంటివి అలాంటివి కూడా అయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. అదే సందర్భంలో వృషభ రాశి వారికి సంబంధించి పరిశీలిస్తే కనుక ప్రధానంగా మీ యొక్క తల్లి ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్త చాలా అంటే చాలా అవసరం. అంటే తల్లికి ఆరోగ్య భంగం అంటాం, దాన్ని అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం తల్లికి ఎక్కువగా కనబడుతుంది. మరి వృషభ రాశి వారికి సంబంధించి ఏం చేయాలి అంటే వృషభ రాశి వారు మీ యొక్క వ్యక్తిగత జాతకంలో కూడా మరి జన్మ లగ్నం నుంచి దశమంలో రాహు, అర్ధాష్టమ స్థానంలో కేతువు ఉంటే ఈ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అంటే ఉద్యోగం చేస్తున్న వాడికి వృత్తిపరమైన ఇబ్బంది, వ్యాపారం చేసే అతనికి వ్యాపారపరమైన ఇబ్బంది, ఈ రాజకీయ పరంగా ఉండేటువంటి వాళ్ళకి రాజకీయ పరమైన, అంటే ఏ రంగంలో ఉండేటువంటి వారికి ఆ రంగంలో ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడు ఈ తీవ్రత ఎప్పుడు పెరుగుతుందంటే మీ యొక్క జన్మ జాతక చక్రంలో కూడా ఇదే రకంగా జన్మ లగ్నం నుంచి మరి రాహువు దశమంలో కేతువు అర్ధాష్టమంలో ఉంటే ఖచ్చితంగా తల్లికి అనారోగ్య సమస్యలతో పాటు ఈ యొక్క వృత్తిపరమైనటువంటి ఆటంకాలు కూడా వస్తాయి. వీటి నుంచి బయటపడాలి అంటే కనుక రాహుకేతువులకి ప్రీతిగా ఈ సంవత్సరంన్నర పాటు వృషభ రాశి వారు పొట్లకాయ ఒకటి తినటం మానేస్తే మంచిది. అది పొట్లకాయ తినటం మరీ మంచిది, అంటే దాన్ని వదిలేయటం మరీ మంచిది. అదే సందర్భంలో ఒకసారైనా మరి మినప్పప్పు ఒక 2 కేజీలు, ఉలవలు ఒక 2 కేజీలు ఎవరికైనా దగ్గరలో ఉన్న వారికి మంగళవారం నాడు దానం ఇచ్చేయండి. మినప్పప్పు 2 కేజీలు, ఉలవలు ఒక 2 కేజీలు. మినప గుళ్ళని రాస్తారు లేదా మినువులని రాస్తారు పంచాంగాల్లో. ఇవి ఇవ్వచ్చు, కానీ అవి తీసుకుని ఏం చేస్తారు తీసుకున్న వాళ్ళు? అదే పప్పు రూపంలో ఇస్తే దాన్ని వాడుకుంటారు. ఆ రకంగా చేస్తే రాహుకేతువుల యొక్క అనుగ్రహం కలుగుతుంది, మీకు వచ్చేటువంటి ఇబ్బంది నుంచి కూడా బయటకు వస్తారు. ఇంతేకాకుండా ఒకసారైనా కూడా సంవత్సరంన్నర పాటు రాహుకేతువులు ఉంటారు కాబట్టి కృత్తికా నక్షత్రం మంగళవారం కానీ, కృత్తికా నక్షత్రంతో కూడినటువంటి షష్ఠి పంచమి తిథి రోజు కానీ, లేని పక్షంలో స్వాతి నక్షత్రం శుక్రవారం కానీ సర్పసూక్తంతో అభిషేకం చేసుకుని అభిషేకాన్ని తీర్థంగా తీసుకుంటే చాలా మంచిది. సర్పసూక్తం అంటే మీరు శ్రీ సూక్తం వింటారు, పురుష సూక్తం వినే ఉంటారు, అట్లాగే రుద్ర సూక్తం అంటే రుద్ర నమకం చమకం వినే ఉంటారు. అదే రకంగా భూసూక్తం కూడా వినే ఉంటారు. అలా సర్పసూక్తం అని ఉంటుంది. సర్పాలకు అత్యంత ప్రీతికరమైనటువంటి ఆ సర్పసూక్తం సుబ్రహ్మణ్య స్వామికి అత్యంత ప్రీతికరం. దాంతో అభిషేకం చేసి దాన్ని తీర్థంగా తీసుకుంటే కనుక, అభిషేకం చేయాలంటే మళ్ళీ సందేహం, ఎవరికి చేయాలి? ఈశ్వరుడికి చేయొచ్చు, లేని పక్షంలో 5 తలలు ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామికైనా చేసి తీర్థంగా తీసుకుంటే ఈ యొక్క సర్పదోషం అనేది నా సంచారంలో ఉన్నటువంటి సర్పదోషం పోతుంది. ఎలాంటి అనారోగ్య సమస్య రాదు. అదే సందర్భంలో వాహన ప్రమాదాల నుంచి కూడా బయట.